హాయ్ అండి, నమస్తే మీకు మళ్ళీ. ఈరోజు టాపిక్ వచ్చేసరికి చాలా మంది రైతు మిత్రులు అయితే ఫొటోస్ పెట్టడం అయితే జరుగుతుంది. అన్న, మా పత్తి మొక్క ఆకులు పై ఆకుల వరకు కూడా ఎరుపుగా ఉంటుంది, ఆకులేమో చివరన మొత్తం కూడా కాలిపోయి సగం మాడిపోయినట్టు అవుతున్నాయి. సో మొక్క హెల్తీగా లేదన్నా, మనం స్ప్రే చేసినా కానీ రికవరీ అవుతున్న పరిస్థితులు అయితే కనిపించట్లేదు. సో దానికి సొల్యూషన్ ఏంటన్నా అని చెప్పి చాలా మంది అయితే కనుక నాకు వాట్సాప్ మెసేజ్ అయితే చేయడం జరుగుతుంది. వాళ్ళందరి కోసం ఈ వీడియో అయితే చేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి రైతు మిత్రుడు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి పరిస్థితులు ఏది ఏర్పడినా మీకు సరైన ఇన్ఫర్మేషన్ అందించాలంటే ఖచ్చితంగా మీరు లైక్ చేసి సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మీ మీద ఉందని గుర్తు చేసుకుంటూ, సో టాపిక్లోకి వెళ్తే, ఎవరైతే పత్తి కానీ మొక్కజొన్న వేసుకున్నారో ఈ సంవత్సరం పత్తి కానీ మొక్కజొన్నకి కానీ ఖచ్చితంగా ఎండ తీవ్రతగా ఎక్కువగా ఉన్న ఏరియాల్లో కూడా ఈ సమస్య అనేది అధికంగా ఉంది. దాంతోపాటు పత్తి మొక్కలు ఎక్కువగా వర్షం పడిన ఏరియాల్లో కూడా ఉంది. అంటే మహబూబాబాద్ కానీ, మహబూబ్ నగర్ కానీ, వరంగల్ కానీ, ఎక్కడైనా తెలంగాణ ఏరియాలో ఎక్కడైతే వర్షపాతం అధికంగా నమోదైందో అలాంటి పరిస్థితుల్లో కూడా ఈ ఎరుపు తెగులు అనేది అధికంగా చిన్న మొక్కల మీదే డ్యామేజ్ చేసి చాలా వరకు కూడా నష్టాన్ని కలిగిస్తున్నాయని చెప్పుకోవడంలో ఎలాంటి సందేహం లేదు. ఇది కనుక మరికొద్ది రోజులు కనుక అలాగనే కొనసాగి మొక్క రికవరీ అవ్వకపోతే కనుక ఖచ్చితంగా కూడా మొక్క ఒక స్టేజ్ వరకు మాత్రమే పెరిగి అక్కడి నుంచి నాలుగు కాయలు కాసి మొక్క అనేది అలాగనే ఆకులు రాలేయడం జరుగుతుంది. సో ఈ సమస్య వల్ల ఏడెనిమిది క్వింటాలు అవ్వాల్సిన పత్తి రెండు మూడు క్వింటాల వరకు వరకే ఆగిపోయే పరిస్థితి అయితే కనుక ఖచ్చితంగా ఉంది. మనం గతంలో ఈ సంవత్సరం కూడా అధికంగా ఎండల్లో ఉన్న ఏరియాల్లో ఎప్పుడైతే ప్రకాశం జిల్లాలో మార్చి నుంచి మే నెల వరకు ఎవరైతే నాటుకున్నారో ఈ సమస్య అనేది విపరీతంగా రైతు మిత్రుల్ని ఇబ్బంది పెట్టిందని చెప్పుకోవచ్చు. ఈ అలాంటి పరిస్థితుల్లో ఖచ్చితంగా మళ్ళీ కూడా ఇప్పుడు వర్షపాతం నమోదైన ఏరియాల్లో కానీ ఎండ తీవ్రత ఎక్కువగా ఉండి ఆ తక్కువ వర్షపాతం నమోదు అయిన ఏరియాల్లో కూడా ఈ ఎర్ర తెగులు అనేది మొక్కజొన్నకి దాంతోపాటు పత్తిని అనేది ఎక్కువగా ఆశించి చాలా మంది రైతుల్ని ఇబ్బంది పెడుతుందని చెప్పుకోవచ్చు. సో దీనికి పరిష్కారం చాలా సింపుల్గా మీకైతే చెప్పడం అయితే జరుగుతుంది. దీన్ని అశ్రద్ధ చేస్తే కనుక మీరు చెట్టు ఎదుగుదలలో కానీ కాపు విషయంలో కానీ ప్రతిదీ దాంట్లో కూడా నష్టపోయే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి నేను ఇప్పుడు చెప్పబోయే వాటిని మీరైతే కనుక ఫాలో అవ్వండి. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మీకైతే కనుక రిజల్ట్ ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. ఫస్ట్ ఎవరైతే పత్తి మొక్కలు ఉన్నాయి, సో అలాంటి పరిస్థితి ఉంది, మొక్క భూమి సరిగా ఆరట్లేదు, సో మొక్క హార్డ్గా ఉంది, సో గ్రోతింగ్ లేదు అనుకున్నప్పుడు ఖచ్చితంగా కూడా ఒక ఎకరానికి ఒక యూరియా కట్ట తీసుకొని దాంట్లో మెగ్నీషియం కూడా ఒక మూడు కేజీల వరకు కూడా కలిపేసుకొని ప్రతి మొక్కకి అంతంత మొక్కల పక్కన వేయించుకోగలిగితే, అంటే మొక్కకి ఆనకుండా మొక్కలకు వేరుకలు తగలకుండా మొక్కకి కొంచెం గ్యాప్తో కనుక మీరు వేయించుకోగలిగితే భూమి నుంచి వేడిచ్చి త్వరగా మనకి మొక్కని రియాక్ట్ అయ్యే విధంగా మనకి ఈ వేరు వ్యవస్థని గ్రో అవ్వడానికి కూడా మీకైతే కనుక ఈ మెగ్నీషియం హీట్ని జనరేట్ చేయడానికి కూడా ఈ మెగ్నీషియం అనేది ఉపయోగపడుతుంది. సో ఈ మెగ్నీషియం యూరియా ఎప్పుడైతే ఇచ్చారో భూమి అనేది త్వరగా ఆరుదల వచ్చి మొక్క గ్రో అవ్వడానికి స్టార్ట్ అవుతుంది. సో దాని తర్వాత మీరు మార్కెట్లో రోకో అని ఉంటుంది. సో ఈ రోకో అనేది ఒక ఎకరానికి రెండు వందల యాభై గ్రాముల చొప్పున తీసుకొని దాంట్లో బయోవిటా అనేది ఒక మూడు వందల ముప్పై ఎంఎల్ అంటే మూడు ఎకరాలకి ఒక లీటర్ చొప్పున గనక ఈ రెండు కూడా కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే గనక త్వరగా మీకు అయితే గనక రిజల్ట్ ఉంటుంది. అంటే చాలా రకాల ఫంగిసైడ్స్ మనకి మార్కెట్లో ఉన్నా కానీ ఇది పనిచేసినంత స్పీడ్గా మనకైతే కనుక రిజల్ట్ అయితే కనుక తక్కువగా ఉండడం జరిగింది. కాబట్టి ఈ పరిస్థితి ఎవరికైతే ఉందో సో ఈ పద్ధతులు, ఈ రెండు పద్ధతులు అంటే యూరియా మెగ్నీషియం భూమిలో ఇచ్చి పైన రోకో బయోవిటా కనుక స్ప్రే చేయగలిగితే ఇమీడియట్గా రిజల్ట్ ఉంటుంది. అదే మొక్కజొన్నకైతే కనుక మొక్కల ఆకుల మీద పడకుండా ఈ యూరియా అండ్ మెగ్నీషియం కలిపి చల్లుకున్నా కానీ దాంతోపాటు వచ్చేసరికి లేదు మీరు ఫెర్టిలైజర్ ఏదన్నా మొక్కకి అందించుకుంటున్నారు అనుకుంటే కనుక డైరెక్ట్గా ఒక ఎకరానికి మూడు వందల గ్రాముల వరకు కూడా లేదంటే నాలుగు వందల గ్రాముల వరకు కూడా మనకి ఈ రోకో అనేది ఒక ఎకరానికి తీసుకొని ఆ యూరియా కట్లోనో లేదంటే డిఏపి కట్లోనో ఇరవై ఇరవై కట్లోనో ఏదో ఒకటి మీరు ఏదైతే చల్లుదాం అనుకుంటున్నారో ఆ ఫెర్టిలైజర్లో కనుక కలిపి ఇచ్చినా కానీ మీకు రిజల్ట్ ఉంటుంది. కానీ మీరు పైనుంచి ఆకుల ద్వారా స్పీడ్గా మీరు ఇవ్వాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా కూడా పైనుంచి ఈ బయోవిటా రోకో అనేది ఇవ్వడం వల్ల స్పీడ్గా మనకి రియాక్ట్ అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు మిత్రుడు మీకు అంత ఎఫెక్ట్ లేదనుకుంటే భూమిలో మందు కట్టల్లో కలిపి రోకో ఇచ్చుకున్నా కానీ ఈ తెగులు రాకుండా ఉండే అవకాశాలు ఖచ్చితంగా ఉంటుంది. లేదు మీరు ఎక్కువగా ఉంది అనుకుంటే యూరియా మెగ్నీషియం కలిపేసి భూమికి అందించి దాని తర్వాత రోకో బయోవేటా కనుక మీరు పైన స్ప్రే చేస్తే కనుక ఎయిటీ టు నైంటీ పర్సెంట్ ఇమ్మీడియట్గా రికవరీ అయితే కనుక కనిపించడం అయితే జరుగుతుంది. కాబట్టి పెద్ద పెద్ద ఫంగిసైడ్లు చేయాల్సిన అవసరం లేదు. తక్కువ ఖర్చులోనే ఐదు వందల ఆరు వందల రూపాయల ఖర్చుతోనే మీకు ఈ ప్రాసెస్ అయితే కనుక అయిపోవడం అయితే జరుగుతుంది. బయోవిటా కానీ లేదంటే కనుక రోకో కానీ మనకి ఐదు ఆరు వందల రూపాయలతోనే మనకి ఒక ఎకరానికి ఖర్చు రావడం జరుగుతుంది. దాంతోపాటు మొక్క కూడా హెల్దీగా ఉంటుంది. చాలామంది ఫంగిసైడ్లు అంటే ఏముంది, ఆ స్ప్రే చేసినా చేయకపోయినా పెద్ద ఇబ్బంది ఏం లేదులే, సో మనం ఎంతసేపు దోమకి నల్లికి స్ప్రే చేసుకుంటే సరిపోద్ది అనుకుంటారు. కానీ మీరు ఎప్పుడన్నా ఒకసారి ఫంగిసైడ్లు తెగులు మందులు కనుక కలిపి మీరు స్ప్రే చేసుకుంటా ఉంటే మొక్క కూడా చాలా హెల్దీగా ఉండి మనం స్ప్రే చేసిన ప్రతి మందుని అబ్జర్వ్ చేసుకునే క్యాపబిలిటీ అనేది మొక్క అనేది పెంచుకొని త్వరగా మనకి యాక్టివ్గా ఉండేదానికైతే కనుక చాలా బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలాంటి మంచి వీడియోస్తో మంచి కంటెంట్తో మీ ముందుకు రావాలంటే ప్రతి రైతు మిత్రుడు కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మన వీడియోస్ని చూస్తూ లైక్ చేయకుండా ఎవరైతే ఉంటారో దయచేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో మరింత కంటెంట్తో మంచి మంచి ఇన్ఫర్మేషన్తో మరొక వీడియోతో మీ ముందుకైతే రావడం జరుగుతుంది. Thank you అండి. Bye bye. Love you all.